ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 70 ఏళ్ళు నిండిన వారందరికీ కేంద్రం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ విషయాలు ఏంటనేది వివరాలు పూర్తిగా వివరాలు వీడియోలు తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. మనం దేశంలో ప్రధానంగా 70 ఏళ్ళు దాటిన వయోవృద్ధులకు ఆరోగ్య బీమా వర్తింపజేస్తూ కేంద్ర కేబినెట్ అయితే ఆమోదం తెలిపిందనమాట. గుడ్ న్యూస్ చెప్పింది. ఈ మేరకు కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో ప్రధానంగా వృద్ధులకు ఆయుష్మాన్ భారత్ కింద వైద్యం అందించేందుకు నిర్ణయం అయితే తీసుకుందనమాట. జాతీయ బీమా పథకం ఆయుష్మాన్ భారత్ కింద 70 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య కవరేజ్ అందించినట్లు కేంద్రం అయితే తెలిపింది. దేశవ్యాప్తంగా 4.5 కోట్ల కుటుంబాలు లబ్ధి అయితే చేకూరుతాయి అనమాట. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ధన్ యోజన ద్వారా 6 కోట్ల మంది సీనియర్ సిటిజన్లకు 4.5 కోట్ల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ ఒక ప్రకటన అయితే తెలిపింది. ఉచిత కవర్ విలువ 5 లక్షల రూపాయలు కుటుంబ ప్రాతిపదికన అందించినదనమాట. సో ప్రధానమంత్రి హామీ ఇచ్చిన మేరకు కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్లు, మానవతా దృష్టిలో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా పేర్కొన్నారు. ఇప్పటికే వేరువేరు పథకాల్లో రిజిస్టర్ అయినటువంటి వృద్ధులు సైతం ఆయుష్మాన్ భారత్లో లబ్ధి పొందవచ్చు. ఈ ఆమోదంతో వారి సామాజిక ఆర్థిక స్థితిలో సంబంధం లేకుండా 70 ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లందరూ కూడా ఏబిపిఎం జేవైఎం ప్రయోజనాలు పొందేందుకు అర్హులైతే ఉన్నారనమాట. అర్హులైన సీనియర్ సిటిజన్లకు ఏబిపివై జేవైఎం కింద కొత్తగా ప్రత్యేకమైన కార్డును జారీ చేస్తారనమాట. ఈ ప్రకటనకు సంబంధించి ఏడాదికి వృద్ధులకు 5 లక్షల వరకు కవరేజ్ అయితే ఉంటుంది. సో ఇన్సూరెన్స్ లాంటిది అనమాట. సో మొత్తానికి దీనికి సంబంధించి కుటుంబానికి 70 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్లకు తమకు సంవత్సరానికి 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ అయితే లభిస్తుంది అనమాట కవరేజ్ చేయడానికి. సో దీనికి సంబంధించి కుటుంబంలో ఇతర సభ్యులు షేర్ చేయాల్సిన అవసరం లేదు. మొత్తానికి ఏదైతే మోదీ గవర్నమెంట్ అయితే గుడ్ న్యూస్ అయితే తీసుకుందనమాట.